హలో అండి, డెలివరీ తర్వాత వచ్చే బెల్లీ ఫ్యాట్ని ఎలా తగ్గించుకోవాలో చూద్దాము. ఈ వాటర్ కానీ తాగితే ఖచ్చితంగా వన్ మంత్లో మీకు బెల్లీ ఫ్యాట్ అనేది తగ్గిపోద్ది. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ జీలకర్ర అయితే వేసుకోవాలండి. అండ్ చెక్క మొగ్గ వేసుకోవాలి. ఒక చెక్కని ఇలాగ వించేసి వేసుకోండి. ఐదు లవంగాలు అయితే వేసుకోవాలన్నమాట. చెక్క మొగ్గ వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ మిరియాలు వేసుకునేసి ఒకసారి కలిపేసుకునేసి బాగా బాయిల్ చేసుకోవాలండి వాటర్ అనేది. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత తేరు పట్టుకునేసి ఎర్లీ మార్నింగ్ పొరగడుపున ఈ వాటర్ కానీ తాగారంటే ఖచ్చితంగా మీకు వన్ మంత్ లోపల బెల్లీ ఫ్యాట్ అనేది తగ్గుద్ది. ఈ వాటర్తో పాటు ఇంకొక రెండు పనులు కూడా చేయండి. బెల్లీ ఫ్యాట్కి సంబంధించిన ఎక్సర్సైజెస్ అయితే యూట్యూబ్లో ఉంటాయి, ఒకసారి చూసి చేయండి. ఇంకోటి ఏంటంటే ఈవినింగ్ పూట సిక్స్ లోపలే డిన్నర్ అనేది చేసేసేయండి. మధ్యలో ఆకలేస్తే ఫ్రూట్స్ కానీ పాలు కానీ తాగేసి పడుకోండి. ఇలా కానీ వన్ మంత్ కానీ చేశారంటే బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది, మీరు కూడా వెయిట్ తగ్గుతారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి.